నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. భారత సైన్యంలోకి రుద్రులు వచ్చేస్తున్నారు. హర హర మహాదేవ శంభో శంకర అంటూ రాక్షస సంహారం చేయడానికి సిద్ధమవుతున్నారు. అర్థం కాలేదా? రుద్రులు రావడం ఏంటి, రాక్షస సంహారం జరగడం ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో ఏంటో భారతదేశానికి సంబంధించిన ఏ ఆపరేషన్ జరగని కూడా అవి చాలా గట్టిగా శక్తివంతంగా వినిపించేలాగా ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ కానీ, ఆపరేషన్ మహాదేవ్ కానీ, ఇప్పుడు అలానే భారత సైన్యంలోకి ఒక కొత్త దళం రాబోతోందట. కొత్త శక్తివంతమైన దళం పేరే rudra. భారత సైన్యంలో శక్తివంతమైన దళం రుద్రను ఏర్పాటు చేస్తున్నట్లు Indian army chief general Upendra Dwivedi తెలియజేశారు. శనివారం నాడు కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా కార్గిల్లోని వార్ మెమోరియల్ వద్ద ఆయన అమరవీరులకు నివాళులర్పించారు. ఆ తర్వాత శత్రువుల ఆట కట్టించేందుకు, భవిష్యత్తు ముప్పును సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఆల్ ఆర్మ్ బ్రిగేడ్ రుద్రను ఏర్పాటు చేశామని చెప్పారు. దీనికి ఆమోదం కూడా లభించినట్లు తెలియజేశారు. rudra యూనిట్లో పదాతి దళం, యాంత్రిక పదాతి దళం, సాయుధ యూనిట్లు, ఫిరంగి సేన, ప్రత్యేక దళాలు, మానవరహిత ఏరియల్ యూనిట్లు ఉంటాయని ద్వివేది తెలిపారు. సరిహద్దుల్లో శత్రువులు వణుకు పుట్టించేందుకు లైట్ కమాండో యూనిట్ భైరవ్ను కూడా ఏర్పాటు చేశామని చెప్పారు. ప్రతి పదాతి దళం ఇప్పుడు ఒక డ్రోన్ ప్లాటూన్ అని, ఆర్టిలరీలో శక్తిభాన్ రెజిమెంట్ ఉంటుందని, డ్రోన్, కౌంటర్ డ్రోన్, లోయిటరింగ్, మందుగుండు సామాగ్రి వంటివి సన్నద్ధంగా ఉంటాయని చెప్పారు. రాబోయే రోజుల్లో మన సామర్థ్యం అనేక రెట్లు పెరుగుతుందని, స్వదేశీ క్షిపణులతో ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ను మరింత కట్టుదిట్టం చేస్తున్నామని తెలిపారు. కాగా పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతిస్పందనగా ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఉగ్రవాదాన్ని సహించేది లేదని గట్టి సందేశాన్ని పాకిస్తాన్కి ఇచ్చామని ద్వివేది తెలిపారు. అలాగే పహల్గాం ఉగ్రదాడికి ప్రతిచర్య అని పేర్కొంటూ పహల్గాం ఉగ్రదాడి భారత్కి తీవ్ర గాయాన్ని ఏర్పరిచిందని, అయితే ఈసారి భారత్ బాధపడటమే కాదు, ఆ చర్యకు ప్రతీకార చర్యను కూడా చూపించిందని తెలిపారు. కార్గిల్ యుద్ధ వీరులను స్మరించేందుకు 3 ప్రాజెక్టులను ఆర్మీ చీఫ్ ప్రారంభించారు. అమరులకు నివాళి అర్పించేందుకు ఈ శ్రద్ధాంజలి పోర్టల్ని ఆయన ప్రారంభించారు. 1999 నాటి కార్గిల్ యుద్ధ గాథలు వినేందుకు QR code audio గేట్వేని కూడా ఆయన ప్రారంభించారు. కార్గిల్ యుద్ధ వీరుల స్మారకాన్ని విజిట్ చేయకుండానే ప్రజల తమ హీరోల ఈ శ్రద్ధాంజలి ప్రకటించవచ్చు. ప్రజల్లో ఆనాటి యుద్ధ పరిస్థితులపై చైతన్యం తీసుకువచ్చే ఉద్దేశంతో ఈ శ్రద్ధాంజలి ప్రారంభించారు. ఇండస్ వ్యూ పాయింట్ అనే ప్రాజెక్ట్ని కూడా లాంచ్ చేశారు. దీనివల్ల విజిటర్స్ ఎల్ఓసి వద్దకు వెళ్ళవచ్చు. బటాలిక్ సెక్టార్లోని ఎల్ఓసి ప్రాంతాన్ని ఇండస్ వ్యూస్ పాయింట్లో చూడవచ్చు. కార్గిల్ యుద్ధ సమయంలో బటాలిక్ ప్రాంతం కీలకంగా నిలిచింది. ఇది సుమారు 10,000 అడుగుల ఎత్తులో ఉంది. కార్గిల్, లేహ్, బల్టిస్తాన్లో వ్యూహాత్మక లొకేషన్లో ఇది ఉంటుంది. ఏదేమైనా కానీ కార్గిల్ యుద్ధ వీరులకు సంబంధించిన వీరగథలను మనం ఎలా వినాలి అనేది చాలా క్లియర్గా తెలిసింది కదా. వినండి, పిల్లలకు వినిపించండి. దాని ద్వారా నిజంగా దేశం కోసం, జాతి కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఎలా ఉండాలి అనేది అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఆపరేషన్ సింధూర్, అలాగే rudra లాంటి కమాండ్స్, భైరవ్ లాంటి కమాండ్స్ నిజంగా వినడానికి ఎంత బాగున్నాయి అంటే ఆ పేర్లు తలుచుకుంటేనే ఒక రౌద్రం, రాక్షస సంహారం. శివుడు rudratandavam చేస్తే రాక్షసులతో పాటు లోకమే గడగడ వణికిందంట. అలాంటి rudra టీం అయితే అడుగుపెట్టింది. అలాగే ఉగ్రవాదాన్ని ప్రేరేపించే దేశాలు, ఉగ్రవాదులకు అడ్డాగా నిలుస్తున్న నాయకుల పని పట్టడానికి సిద్ధమైపోయింది. మరి మీరేమంటారు? బెటాలియన్ రుద్రపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మేము చేస్తున్న వీడియోలకు మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే, బాగుంది కాదండి, మన ఛానల్లో వచ్చే ప్రతి కంటెంట్ బాగుంటుంది. దేశహితం, సమాజహితం, సనాతన ధర్మం కోసమే ఉంటుంది. కాబట్టి వీలైనన్ని గ్రూపులో షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా మాలాంటి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.